లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో బంగి నాగరాజు గారు ప్యాపిలి అండ్ కమ్మాయిని సుంకన్న గారు పెద్ద పూజల గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏడున్నాడు కృష్ణ?
ఆడ పూజా కార్యక్రమం ఫోటోలన్నీ వాళ్ళకి వస్తారు.
వీడియో
అలా మూడో జత మీరు వచ్చి కాడిగడ్డల ముందుగా తెలియజేస్తున్నా. మీరు ఆలస్యం మనకు లేట్ అయితే తెలియజేస్తున్నా మాకు.
నాకు పంపించమని చెప్తాను.
తొందర అయిపోయినా మర్చిపోతావు వీడు.
బంగి నాగరాజు గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు సుంకన్న గారు పెద్ద పూజర్ల ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. అలా మూడవ జత వారు వచ్చి కాడిగట్టల మీరు ముందుగానే తెలియజేస్తున్నా బాబు. నాలుగవ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
కొమ్మలు తాడు కిషోరు కొమ్మల్ది
అన్న మూడవ జత వారు మీరు వచ్చి కాడిగట్టాల ముందుగా తెలియజేస్తున్నాను. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా. సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహిద వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాల. కాడిగట్టలో వచ్చి నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత. మరి
ఎట్లా సర్పంచ్ నేను రెండు చూసుకుంటాను నేను.
చెప్పినాలే మాట.
అదే యాలేలేమా నువ్వు
కాదు, ఇతరులు ఎందుకన్నా పిలుచుకోలేరు.
ఇప్పుడు పిల్లనిస్తే కూడా మళ్ళీ పిల్లలు పుట్టిస్తామా? నువ్వేం తక్కువేం
ఇంకా లైన్ టచ్ కావాలా? లైన్ టచ్ చేయనుంటే రాడు వేసి రాడు వేయాలా బాబు.
ఏం సార్?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అలా మూడో జత వారు బయలుదేరి రావాలా, నాలుగు సిద్ధంగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా, ముందుగానే తెలియజేస్తున్నాను నేను. బాబు మూడో జత వారు బయలుదేరి రావాలా, నాలుగు సిద్ధంగా ఉండాలా. అలా మూడో జత వారు వచ్చి కాడికట్టాల బాబు మీరు.
పెట్టినా కదరా చూడు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Karnakar bulls అని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిరిగించవచ్చు. మూడవ జత వారన్నా కాడిగట్టలో వచ్చి మీరు ముందుగానే తెలియజేస్తున్నా నేను. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బంగి నాగరాజు గారు ప్యాపిలి కుడివైపు, ఎడమవైపు సుంకన్న గారు పెద్ద పెజర్ల ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరి రావాలా. ఎండి వహీదా వర్మ గారు జే కొట్టాలపల్లి గ్రామం బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. బాబు వచ్చి కాడిగట్టలో మీరు ముందుగానే తెలియజేస్తున్నా నేను.
అన్నా మూడో కాదు కోర్టు నుంచి అన్నా. హలో, కోర్టులో నుంచి అన్నా. అన్నా కోర్టులో నుంచి చేస్తున్నావు.
బాబు పూర్తిగా లైన్ టచ్ కావాలా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా రాఘవరెడ్డి అటు అన్న.
నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అలా మూడవ జత వారు బయలుదేరి రావాలా? కాడిగట్టలో వచ్చి నాలుగు సిద్ధంగా ఉండాలా? నాలుగవ జత, ఐదవ జత, ఆరవ జత మంచి క్రికెట్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఉన్నట్టు ప్రదర్శన మటుకు. నువ్వని నన్నట్టు ప్రదర్శన మాత్రం నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు. మరి అన్న మీరు అటు సైడ్ కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళాలా బాబా? కొంచెం సైడ్ జరగాల మీరు అన్న. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బంగి నాగరాజు గారు ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడంవైపు సుంకన్న గారు పెద్ద పూజల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. అనా మూడవ జత వారు వచ్చి ఖాళీ కట్టాల మీరు ముందుగానే తెలియజేస్తున్నా. నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. కొండ మీద రాయని స్వామి ఆశీస్సులతో భూమి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జత, ఐదవ జత, ఆరవ జత. బాబు ఒక్క జత వాడాల, మీరు కొండ లాగేసుకుంటారు మా కమిటీ వాళ్ళు.
చెప్పు చెప్పు మరసంగా చెప్పు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఒక్క జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు నాగరాజు నువ్వు ఒక్క జత వాడాలా. అన్నా మూడవ జత వారు మీరు వచ్చి కాడిగడ్డల కోటి ప్రాంగణానికి వచ్చేసి బాబు మూడవ జత వారు ఉన్నారా లేదా మీరు వచ్చి కాడిగడ్డల నాలుగు సిద్ధంగా ఉండాలా? ఆహాహాహాహా.
అందుకే ఫస్ట్కే ఎవరు నువ్వేం చెప్పేది?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కాదు, దాని ముందు కట్ట తీసావా ఫోటో?
మరి
ఎవరు తీసినారా ముందు అటు స్టార్టింగ్ లో?
నేను వీడియో కంటిన్యూ పెట్టినా.
ఎవరో తీస్తుండ్రు.
ఎవరిది కావాలని
మూడవ జత వారు వచ్చి కాడిగట్టాల.
స్టార్టింగ్ గురునాథాలు తీసిన అవి కావాలా?
ఎండి వైదవర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు. అలా మూడవ జత వారు వచ్చి కాడిగట్టాల. నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలా. మీరు మూడవ జత వారు కూడా ఉన్నారో లేదో మాకు తెలియజేయాలా. నాలుగో వారు వచ్చి సిద్ధంగా ఉండాలా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం ఐదు నిమిషములు. బంగి నాగరాజు గారు, ప్యాపిలి అండ్ కంబైండ్ సుంకన్న గారు, పెద్ద పెద్ద గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా మూడో జత వారు మీరు ఉన్నారా లేదా? వచ్చి కాడికట్టాలా? నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలా. మంచి కాంపిటీషన్ జత జీవీహెచ్ బుల్స్ గోలే విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఏ చిన్నరత్నం గారు, బీతాండ్రపాడు వారు కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఉన్నటువంటి ప్రదర్శన.
ఇరవై.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అన్నా మీరు మూడవ జత వారు కాడిగడ్డలు వచ్చి అన్నారు మీరు.
తుమ్ములు తొందర.
ఎండి వహీదా వర్మ గారు, జే కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కాడిగట్టల. నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. నాలుగు ఐదు ఆరు మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే మరి ఇవాళ. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు.
ఆ! ఆహాహాహాహా.
ఆడ ముందర కోర్టు లోపల నీళ్ళు పోయిద్దని.
బాబా మీరు కోట్లో నీళ్లు పోస్తున్నారు, అటు చివర కోట్లో నీళ్లు వేయకూడదు. ఒకరు పోండి నా కమిటీ వాళ్ళు పోయి చెప్పండి. పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషములు. ఆ! ఆహాహాహాహా. అలా మూడవ జత వారు బయలుదేరి రావాలా, నాలుగు సిద్ధంగా ఉండాలా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ల్యాండ్ ఆర్డర్ అయినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఎలాంటి చిన్న సంఘటనలు జరగకుండా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ల్యాండ్ ఆర్డర్ పోలీస్ వారికి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. మీకు కూడా
గొరక పెడుతుంది అది పట్టదు బిర్రేయలేదంటారు.
పెరుకుతుంది, సైడ్ పెరుకుతుంది.
అది ఎక్కువ మోపవుతుంది దానికి.
ఎంత పట్ట లూజ్ అయితే జారిపోతుంది కాడబానుగా.
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
తిరిగేసిన
పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అన్న కర సిద్ధంగా ఉండాలా.
కొమ్మ తాడు తీసేసేదానికి బాధ అవుతుంది ఇది.
అన్న మూడవ జత వారు మీరు బయలుదేరి రావాలా, నాలుగు సిద్ధంగా ఉండాలా. సమయం నలభై సెకండ్లు.
పదైదా ఇది?
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
అయిపోయింది ఆడికే.